హాయ్ అండి, welcome back to our channel. ఉల్లికాడలను ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, టమోటో తాలింపు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే పసుపు వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే అందులో నుంచి వాటర్ అయితే వచ్చేస్తాయి. ఈ వాటర్తోనే ఈ ఉల్లికాడలు అనేది మగ్గిపోతాయండి, ఫ్రై అయిపోతాయి. చివరిలో కారము, కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. ఆప్షనల్ అండి, కొబ్బరి పొడి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.